సింహాచలం అప్పన్న సన్నిధిలో గోడ కూలి చనిపోయిన కుటుంబాలకు, గాయపడినటువంటి వాళ్లకు ప్రభుత్వం సహాయం ప్రకటించింది. యాక్చువల్గా చనిపోయిన ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు, గాయపడిన వారికి 3 లక్షల పరిహారం, మొత్తంగా 1,78,00,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంది వాళ్ళకి. అయితే ఇక్కడే చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి విజనరీ అనే ఆ పేరుతో ఉన్న తెలివితేటలు ఉపయోగించారు. ప్రభుత్వ ఖజానా నుండి కాకుండా దేవస్థానం ఖజానా నుండి ఈ డబ్బు చెల్లించారు. వావ్, విజనరీ తారి. ఎంత ఆశ్చర్యం అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుడి సంరక్షణ కోసం, ప్రజల సంరక్షణ కోసం, వాళ్ళ అవసరాల కోసం, గుడి రిలేటెడ్ అవసరాల కోసమే గుడి డబ్బు వాడినా, ఎవరైనా కనుక అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైనా ప్రమాదం ఏమైనా జరిగి వాళ్ళకేమైనా అంతో ఇంత నష్టపరిహారం ఇచ్చినా గుడి డబ్బు ఇచ్చే పరిస్థితి ఉంటే ఆలోచన చేస్తే కూడా ఎంత గగ్గోలు పెట్టారు, ఎంత గగ్గోలు పెట్టారు. ఇప్పుడు మరి ఆ పరిహారం గుడి నుంచే ఇచ్చారు, ప్రభుత్వం ఇవ్వలేదు. అయినా కూడా ఎవ్వరికి ఎక్కడే కూడా చీమ కుట్టినట్లు కూడా ఉండదు. అయినా రోజు రోజుకు రోజు రోజుకు మనిషి ఎంత సంకుచిత స్వభావం, మనిషి ఎంత స్వార్థపరుడు, మనిషి ఎంత చైతన్యవంతుడు కాకుండా రోజు రోజుకు దిగజారిపోతున్నాడో చాలా సంఘటనలు కనిపిస్తూ ఉన్నాయిలేండి. తిరుమలలో అన్ని సంఘటనలు జరిగితే, తిరుపతిలో అంత తొక్కిసలాట జరిగి చనిపోతే, సింహాచలం అప్పన్న సన్నిధిలో అంత గోడగూలి చనిపోతే ఏ ఒక్క సంఘం కానీ ఏ ఒక్కరు కూడా రోడ్డెక్కి నిరసన ప్రదర్శన చేసింది లేదు. ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రశ్నించిన వాళ్ళు లేరు ఎక్కడే కూడా. ఇంతకుముందు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నారు అంటే మనిషి ఏదో ఒక దానికి మేనేజ్ కాబట్టి వెళ్ళిపోవాలా? కులం వీళ్ళ స్వార్థం కోసం, మతం వీళ్ళ స్వార్థం కోసం, దేవుడి వీళ్ళ స్వార్థం కోసం, ప్రతిదీ వీళ్ళ స్వార్థం కోసమే వాడుకొని వీళ్ళు ఏం చెబితే జనాలు అది నమ్మాలి అని జనాలను వీళ్ళే కంట్రోల్ చేసే విధంగా. సరే, అనుభవించిన వాళ్ళు అనుభవించనివ్వండి, మనం ఏం చేద్దాం? బాధలు అనుభవించిన వాడు బాధలు అనుభవించని, దోసుకునేవాడు దోసుకొని, అవి రెండు జరుగుతున్నాయి కదా ఇప్పుడు. లేకుంటే ఇంకా అక్కడ చూడండి ఇంకోటి, ఇదంతా ఒక ఎత్తు, మరొకటి అక్కడ 7 మంది అధికారులను సస్పెండ్ చేశారు. మరి అక్కడ సమీక్ష చేసిన మంత్రులు, కూటమి ప్రజాప్రతినిధులు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు అని చెప్పి మనం ఆశిస్తే మనం అమాయకత్వం లేండి. ఎంఆర్ఓ జుట్టు బట్టి ఇంతకుముందు 14-19 మధ్యలో ఒక ఎమ్మెల్యే ఈ అవతల పడేస్తేనే సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పిలిచి సెటిల్మెంట్ చేశారు.
ఎక్కడైనా బలిపీఠం అనే అధికారులను ఎక్కించారు. ఇప్పుడు ప్రజాప్రతినిధులు ఎవ్వరూ కూడా దానికి బాధ్యత వహించలేరు. ఇట్లా అధికారులకు బుద్ధి రావాలి, అది ఎప్పటికీ జరగదు. మరోవైపు రోజు జరుగుతున్న సంఘటనలు ప్రజల్లో చైతన్యం రావాలి, అది ఇంకెప్పటికీ జరగదు, అది ఇంకెప్పటికీ జరగదు. సో బాధలు అనుభవించాడు బాధలు అనుభవించు, ఉంటే నలుగురు సంతోషాలు సుఖాలు అనుభవిస్తుంటే వాళ్ళ సుఖాల కోసం రాష్ట్ర ప్రజలంతా కూడా అనుభవించండి. ఎవరేం చేసేది ఉంది కానీ అండి.